నమస్తే అండి. ఇది గుంటూరు నుంచి మన గొర్లవారిపాలెం వెళ్ళే రోడ్డు ఫేసింగ్. ఈ వెంచర్ వచ్చేసి CRDA approval అండి. ఇది వచ్చేసి మనకి అడవి తక్కెలపాడు దాటిన తర్వాత గొర్లవారిపాలెం వెళ్ళే రోడ్లో టాప్ కిడ్స్ స్కూల్ దాటిన తర్వాత మెయిన్ రోడ్డుకే ఉంటుంది. ఇదంతా కూడా అప్రూవ్డ్ వెంచర్ అండి. డెవలప్మెంట్స్ కూడా స్టార్ట్ చేశారు. ఇదంతా కూడా మనకి ప్లాటింగ్, చుట్టూ ప్రహరీ గోడ కట్టారు. చుట్టూ ప్రహరీ గోడ కట్టి మనకి అంతా కూడా రెడీ చేస్తున్నారు. గుంటూరు టౌన్కి ఆనుకొని ఉంటుందండి. మంచి డెవలప్మెంట్ లొకేషను. ఇందులో వచ్చేసి మనకి ఆ ఇండిపెండెంట్ హౌస్, విల్లాస్ కూడా ప్లాన్ చేస్తున్నారు. ఇదంతా వచ్చేసి వెంచర్ డెవలప్మెంట్స్ అండి. చుట్టూ ప్రహరీ గోడ అయితే కంప్లీట్ అయిపోయింది. ఆ రోడ్స్ కూడా మనకి బైఫర్కేట్ చేశారు. ఇవి వచ్చేసి name plates, plot name plates ready చేస్తున్నారు. అంతా కూడా మనకి ఇది వచ్చేసి నారాయణ కాలేజ్ అండి. అదంతా అది కనపడేదంతా కూడా మనకి పెద్దపలకలూరు గుంటూరు టౌను కనపడుతుందంతా కూడా అదే. ఇటు వచ్చేసి మన గోరంట్ల అడవి తక్కెలపాడు దాటగానే మనకి గొర్లవారిపాలెం ఉంటుంది. మనకి వెనక కనపడేది వచ్చేసి మనకి అంతా కూడా పెద్ద పలకలూరు. Inner ring road phase 3 కూడా స్టార్ట్ అయితే మనకు చాలా దగ్గరగా ఉంటుందండి. ఇవి వచ్చేసి మనకి ఈ లొకేషన్ దాటి కొద్దిగా ముందుకు వెళ్ళిన తర్వాత మన గొర్లవారిపాలెం విలేజ్ వస్తుంది. అట్లాగే మనకి ఇంకొద్దిగా ముందుకెళ్తే ఇటు మన గుంటూరు సైడ్ వెళ్తే కనుక టాప్ కిడ్స్ స్కూలు, నెక్స్ట్ అడవి తక్కెలపాడు, మనకు వచ్చేసి గుంటూరు టౌన్లోకి ఎంటర్ అవుతాము. సో వెంచర్ వచ్చేసి చాలా మంచి సక్సెస్ఫుల్ లొకేషన్ అండి. ఇన్వెస్ట్మెంట్కి మంచి ఏరియా. మొత్తం కూడా చుట్టూ ప్రహరీ కూడా మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఈ రోడ్స్ డివైడ్ చేసి ఇంకా స్టోనింగ్స్ అను డ్రైనేజీ ప్లాన్ చేస్తున్నారు. ఇది వచ్చేసి మెయిన్ రోడ్ అండి. మన మెయిన్ రోడ్ నుంచే వెంచర్లోకి డైరెక్ట్ రోడ్డు ఫేసింగ్ వెంచర్ ఇది. ఇది కూడా గొర్లవారిపాలెం ఊరికి ఆనుకునే ఉంటుంది.
Thank you. ఇదంతా గొర్లవారిపాలెం ఊరికి ఆనుకొని ఉన్న వెంచరు. పక్కనే మనకి విల్లాస్ అపార్ట్మెంట్స్ కూడా ఉన్నాయి. సో ఇదంతా గొర్లవారిపాలెం ఊరు అండి పక్కన. అది వచ్చేసి మనకి వెంచర్లోంచి ఇదంతా బల్కూరు సైడ్ కనపడుతుంది. ఇటువైపుకి వచ్చేసి గొర్లవారిపాలెం ఊరు ఫేసింగ్కే ఉంటుంది. అంతా కూడా లొకేషన్ వస్తుందండి. ఇదంతా ప్లాటింగ్ రెడీ చేస్తున్నారు. ఆ కనపడేదే మనకి గొర్లవారిపాలెం విలేజ్ అండి. ఇలా చూసుకుంటే మనకి రోడ్డు ఫేసింగ్ ఉంటుంది వెంచరు. ఆ వెహికల్ పోయేది రోడ్డేనండి, ఇంకా మెయిన్ రోడ్డు నుంచి ఉంటుంది వెంచర్ వచ్చేసి. ఇదంతా కూడా మనకి వెంచర్లో లోపల లొకేషను. చుట్టూ ప్రహరీ కూడా మాత్రం దగ్గర దగ్గరగా 8 ఫీట్స్ వరకు కట్టున్నారండి. చుట్టూ ప్రహరీ కూడా కంప్లీట్ అయిపోయింది. పక్కనే కూడా మనకి అంతా కూడా చుట్టూ టౌన్, మన టౌన్లోనే కంప్లీట్గా టౌన్లో ఉన్నట్టు ఉంటుంది. మనకి inner ring road phase 2 RTO office నుంచి ఎగ్జాక్ట్లీ 3 to 4 kilometres ఉంటుందండి. సో ఇదంతా మనం గొర్లవారిపాలెం వెంచర్ అండి. ఇది వచ్చేసి మనకి గొర్లవారిపాలెం ఊరిని ఆనుకొని ఉంటుంది వెంచరు. గుంటూరు నుంచి వచ్చేటప్పుడు వెంచర్ దాటిన తర్వాత మనకి గొర్లవారిపాలెం విలేజ్ వస్తుంది. అంతా కూడా గుంటూరు మున్సిపాలిటీలో లొకేషన్ దగ్గరగా ఉంటుంది. గోరంట్లకు బ్యాక్ సైడే వస్తుంది. మంచి డెవలప్మెంట్ లొకేషన్ అండి. CRDA approval venture. ఇదంతా కూడా రోడ్డు వర్క్ జరుగుతుంది. Thank you అండి.